గోవిందా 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 అని పిలవగానే ఒకసారికే దర్శనమిచ్చే కరుణామూర్తివి నువ్వే. నిన్ను కొలిచి పూజించే వాళ్ళకి కోరిన కోరికలన్నీ తీర్చే వడ్డీ కాసుల వాడివి నువ్వు. నిన్ను దర్శించుకుందామని ఎన్నో రోజులుగా తపన పడి మేము ఎదురు చూసి ఎదురు చూసి నీ దర్శనానికై బయలుదేరామయ్యా. నిన్ను దర్శించుకుంటామన్న ఆనందంతో మనసు ఉరకలు వేస్తోందయ్యా. శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ, ఏడు కొండల మీద కూర్చున్నావు. నిన్ను కాలినడకను దర్శించుకుందామన్న ఒక కాంక్షతో అయితే బయలుదేరాం. నిన్ను దర్శించుకునే అదృష్టమే దొరికిందనుకుంటే ఇక నీ దర్శనమే మహాపుణ్యం అనుకుంటూ, ఆ తిరుమలేశని దర్శనమే మహాపుణ్యం అనుకుంటూ ఎంతో ఆనందంతో బయలుదేరిన మాకు ఈ మెట్ల మీద వెళ్ళే అవకాశం, కాలినడకన వెళ్ళే అవకాశం దొరకడం మహా అద్భుతం, మహా అదృష్టం అనుకుంటున్నాను. కాలినడకన వెళ్ళే అవకాశం దొరకడమే కాదు, ఆ అవకాశానికి తగ్గ శక్తి, బలం ఆ దేవదేవుడు ఇవ్వడం కూడా మా అదృష్టమే. అంతకన్నా మించిన మంచి అదృష్టం ఎక్కడ ఉంటుంది మీరే చెప్పండి. వెళ్తూ వెళ్తూ మధ్యదారిలో కాస్త విశ్రామం తీసుకుంటున్నాం అన్నమాట. ఈ వెళ్ళినప్పుడల్లా ఈ చుట్టుపక్కల ఉన్న కొండలు, గుట్టలు, ఆ చెట్లు, ఆ ప్రకృతి దృశ్యాలు చూస్తూ ఉంటే మనసు ఎంతో ఆహ్లాదకరంగా ఉంది. ఆ తర్వాత సగం దూరం వచ్చిన తర్వాత ఈ కాలినడకన వెళ్ళే వాళ్ళకి ఇక్కడ ధర్మదర్శనం టోకెన్ ఇస్తారని తెలుసు. అక్కడ ధర్మదర్శనం టోకెన్ తీసుకొనగానే తెలియని ఆనందంతో మరింత ఉత్సాహంతో గమ్యం చేరుకోవడానికి తొందర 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 తొందరగా ఎక్కువ శక్తి పుంజుకొని ఎంతో తొందర అనిపించింది. ఈ తొందర తొందరగా వెళ్ళిపోయిన మాకు టైమే తెలియలేదు. చాలా కష్టపడ్డామని మేము అనేకోలేదు. ఎంతో కష్టం అనుకున్నా ఇది మాకు చాలా సులువుగా అయిపోయింది. ఎట్టకేలకు ఆ దేవదేవుని సన్నిధికి చేరుకున్నాం. ఆ దేవదేవుని సన్నిధికి చేరుకున్న తక్షణమే ఆ శ్రీనివాసుని దర్శించుకుంటామన్న ఆనందంతో ఈ పడిన కష్టమంతా ఖుష్కాకి అయిపోయింది. అంత ఆనందంతో మనసు గోవిందా గోవిందా అంటూ అలాగా సన్నుతిస్తూనే ఉంది. గోవిందా గోవిందా శ్రీనివాస గోవిందా అంటూ మనసులో అలా అనుకుంటూ వెళ్తూ ఉంటే మనసంతా ఒక విధమైన ఆనందంతో మైమరిచిపోయింది. తండ్రి శ్రీనివాస గోవింద శ్రీ వెంకట.